ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా కూడా మ్యాథ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లేదా మ్యాథమెటికల్గా పర్ఫెక్ట్ ఉన్నటువంటి వాళ్లకు ఈ చిన్న ప్రాబ్లము సాల్వ్ చేయడం చాలా తేలిగ్గా ఉంటుంది. 74 into 34 answer ఎంతో మీరు తెలిస్తే ఆన్సర్ను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, ఈ 74 into 34 answer ఏ విధంగా సాల్వ్ చేయాలనో మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. 74 into 34 multiply చేసినప్పుడు మనకు రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ 2 నెంబర్స్ 4 4, ఈ 2 4 నెంబర్స్ను మనము ఫస్ట్ మల్టిప్లై చేసుకోవాలి. మల్టిప్లై చేస్తే మనకు 4 into 4 16 number వస్తుంది. ఆ 16 నెంబర్ను మనము ఆన్సర్లో రైట్ సైడ్ రాసుకోవాలి. రైట్ సైడు ఆన్సర్లో 16 నెంబర్ రాసుకుంటే మనకు ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్న నెంబర్స్ 7 3 7 3 నెంబర్స్ మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ 2 నెంబర్స్ 7 3 నెంబర్స్ను మల్టిప్లై చేయాలి. 7 3 మనము మల్టిప్లై చేస్తే మనకు 21 వస్తుంది. ఆ 21కు వచ్చిన 21కు మనకు 34లో ఉన్నటువంటి 4 నెంబర్ను యాడ్ చేయాలి. అంటే ఈ 4 నెంబర్ను యాడ్ చేస్తే మనకు 21 + 4 25 వస్తుంది. ఈ విధంగా 74 into 34 answer చేస్తే మనకు 25 16 వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe.